Hello friends, welcome back to Deepthi Job Update channel. ఈ రోజైతేనండి విద్యాశాఖలో ఉద్యోగాలు అయితే పడ్డాయి. అటెండర్ జాబ్స్ అయితే ఉన్నాయి. ఇవి 10th class certificate చూసి జాబ్స్ అనేవి ప్రొవైడ్ అయితే చేస్తారు. 25,000 రూపీస్ శాలరీ అయితే ఉంటుంది. దీనికి ఎగ్జామ్ కానీ ఫీజు కానీ ఏమీ లేదు. మీ సొంత రాష్ట్రంలో జాబ్ అనేది ప్రొవైడ్ అయితే చేస్తారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, చూసుకుని అప్లై చేసుకోండి. ఇప్పుడు ఏ ఇన్స్టిట్యూట్లో ఈ పోస్టులు ఉన్నాయో అయితే చూసేద్దాము. ఈ పోస్టులన్నీ కూడా నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ వరంగల్లో అయితే ఉన్నాయి. ఏ పోస్టులు ఉన్నాయి అంటే 3 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. Operating assistant, lab assistant, office helper పోస్టులు అయితే ఉన్నాయి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేసుకోండి. దీనికి education qualification and pay scale అయితే చూద్దాం. ఇప్పుడు ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే మీకు ఆపరేటింగ్ అసిస్టెంట్కి అయితే 25,000 రూపీస్ శాలరీ అనేది ప్రొవైడ్ అయితే చేస్తారు. ల్యాబ్ అసిస్టెంట్కి 25,000, ఆఫీస్ హెల్పర్కి 20,000 రూపీస్ అయితే మీకు ప్రొవైడ్ అయితే చేస్తారు. ఒకవేళ సెలెక్ట్ అయితే మాత్రం దీనికి క్వాలిఫికేషన్ కనుక చూసుకున్నట్లయితే ఆపరేటింగ్ అసిస్టెంట్కి bachelor degree in commerce, computer engineering, science and technology వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసేపటికి ల్యాబ్ అసిస్టెంట్కి పోస్ట్కి మాత్రం BSc 3 years diploma in engineering and technology నుంచి అయితే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇంజనీరింగ్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. MS Word, Excel, power point అయితే వచ్చి ఉండాలి. ఆఫీస్ హెల్పర్ పోస్ట్కి మాత్రం ఎస్ఎస్సి పాస్ అయితే సరిపోతుంది. రికగ్నైజ్డ్ బోర్డు నుంచి అయితే ఇస్తున్నారు. దీనికి హెచ్ఆర్ఏ కూడా ప్రొవైడ్ అయితే చేస్తారు. యాజ్ పర్ ఇన్స్టిట్యూషన్ రూల్స్ ప్రకారం అయితే ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ కనుక ఉంటే ఇక్కడ ఒక మెయిల్ ఐడి అయితే ఇచ్చారు కదా, ఈ ఈమెయిల్ ఐడికి మీరు మీ అప్లికేషన్ ఫామ్ని జస్ట్ ఈమెయిల్ చేస్తే సరిపోతుంది. సాఫ్ట్ కాపీ ఆన్లైన్ మోడ్ మాత్రమే ఉంటుంది. ఏ లోపల పంపించాలి అంటే October 2, 10, 2024 11:59 PM కల్లా పంపించాల్సి అయితే ఉంటుంది. మీ అప్లికేషన్ ఫామ్ని మెయిల్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ ఎవరి కింద ఉండొచ్చు అంటే ఏ ప్రొఫెసర్ని కాంటాక్ట్ అవ్వాలో కూడా క్లియర్గా ఇచ్చారు. Sriharirao, professor, department of ECE, National Institute of Technology, Warangal, Telangana state, India అయితే ఇస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న స్టూడెంట్స్ కనుక మీకు దీనికైతే ఈమెయిల్ చేయండి. patri@nitw.ac.in email ID ఉంది కదా, ఈమెయిల్కి అయితే మీరు ఈమెయిల్ చేయండి. ఈ పోస్ట్ అన్నీ కూడా టెంపరీ పొజిషన్స్ అని చెప్పి క్లియర్గా అయితే చెప్తున్నారు. ఇక్కడ వచ్చేసేపటి కింద అప్లికేషన్ ఫామ్ కూడా ఉంది ఫ్రెండ్స్. మీకు అప్లికేషన్ ఫామ్ అనేది జస్ట్ బేసిక్ డీటెయిల్స్ అయితే ఉంది. మీ name, father's name, date of birth, me marital status, education qualifications, me SSC నుంచి ఆన్వర్డ్స్ పిహెచ్డి వరకు ఉంటే ఫిల్ చేయాలి. మీ గేట్ నెట్ ఉందా చూడండి, రీసెర్చ్ ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఎక్స్పీరియన్స్ ఉందా అండ్ డిక్లరేషన్ అయితే ఉంది. మీ డేటు, సిగ్నేచర్. ఫస్ట్ ఈ అప్లికేషన్ ఫామ్ ప్రింట్అవుట్ తీసుకొని దీన్ని ఫిల్ చేసి మీరు స్కాన్ చేసుకొని ఇక్కడున్న మెయిల్ ఐడి ఉంది కదా, patri@nitw.ac.in web email అయితే ఉంది కదా, దీనికి ఈమెయిల్ అయితే చెయ్యండి. సో ఏ లోపల అంటే రేపు October 2, 10, 2021 11:59 PM కల్లా వాళ్ళకి ఈమెయిల్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న స్టూడెంట్స్ అయితే అప్లై అయితే చేసుకోండి. ఆపరేటింగ్ అసిస్టెంట్ పోస్ట్కి, ల్యాబ్ అసిస్టెంట్ పోస్ట్కి, ఆఫీస్ హెల్పర్ పోస్ట్కి ఈ 3 వేకెన్సీస్ అయితే ఉన్నాయి.
సో ఆఫీస్ హెల్పర్ మాత్రం ఎస్ఎస్సి పాస్ అయితే సరిపోతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న స్టూడెంట్స్ అప్లై చేసుకోండి. ఎవరికైనా మీ ఫ్రెండ్ సర్కిల్లో యూస్ఫుల్ అనుకుంటే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ షేర్ అయితే చేసుకోండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ నెక్స్ట్ కలుద్దాం.